అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారు కదా? నేను బాగున్నారా అని చెప్పడానికి నా బాధ్యత అండి. ఎందుకంటే నా అభిమానుల్ని రోజు పలకరించడం మన నా బాధ్యత కాబట్టి, మీరందరూ నా వీడియోలు చూస్తున్నారు కాబట్టి, మీ అభిమానం నా పైన ఉంది కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతగా రోజు మీ యోగక్షేమాలు అడగడం నా బాధ్యత. రోజు మనము మాట్లాడుకునే మాటలు పెద్దవారి విషయాలు కానీ, చిన్నవారి విషయాలు కానీ, చంటి పిల్లల విషయాలు కానీ అన్నీ చెప్తూ ఉన్నాను. అందరూ చక్కగా ఆదరిస్తున్నారు. ఎందుకంటే ఒక పెద్దావిడ చెప్పింది అంటే వాళ్ళ అనుభవంతో చెప్తుంది, లేదా వాళ్లకు చిన్న చిన్నపిల్లల్ని ఎలా చూసుకోవాలా అనే బాధ్యత వాళ్ళకి తెలిసి ఉంటుంది. కాబట్టి వాళ్ళ ద్వారా మనము మనకు తెలియదు తె తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు తెలియదని లేదండి, తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయి. కాబట్టి ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అనుకునే దాన్ని బట్టి నేను వీడియోలు చేస్తున్నాను. మీరు నేను చేసే ప్రతి మాట, ప్రతి వీడియో మీరు మొదటి నుంచి వీడియో అయిపోయేంత వరకు చూశారనుకోండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. మనం ఎన్ని పనులు చేసుకున్నా, ఎంత కష్టపడ్డా, ఏదైనానండి ఒక మంచి విషయం కోసము, ఒక ఎదుగుదల కోసమే మనము పాటుపడుతూ ఉంటాము. అలాగే చిన్నపిల్లల విషయంలో కూడా మనం చక్కని జాగ్రత్తలు తీసుకుంటేనే పిల్లలు అనేది ఎదుగుదల బాగా ఉంటుంది. చంటి పిల్లలు అంటే ఒక పది సంవత్సరాల నుంచి పదిహేను ఇరవై సంవత్సరాలు వచ్చేంత వరకు ఆడపిల్లలైనా మగపిల్లలైనా చక్కగా ఆహార భోజనం అయితే వాళ్లకు అందించాలి. పోషకాలు, మంచి పోషకాలు ఉన్న ఆహారము, విటమిన్స్, కాల్షియము, పొటాషియము, అన్నీ విటమిన్స్లన్నీ, మల్టీ విట విటమిన్స్లన్నీ వాళ్ళకు అందితేనే వాళ్ళ బోన్స్ అనేది అప్ప పది సంవత్సరాల నుంచి బాగా గట్టిపడడం స్టార్ట్ అవుతుంది. ఒక ఇరవై సంవత్సరాల వరకేనండి ఈ బోన్స్ అనేది వాళ్లకు యంగు వయసు వచ్చేంత వరకు, యంగ్ వయసులో ఉండేంత వరకు బోన్స్ అనేది స్ట్రాంగ్గా అవుతాయి. మంచి కాల్షియం ఫుడ్డు, ఆకుకూరలు, తర్వాత పాలు, పెరుగు, నెయ్యి, వెన్న ఇలాంటివన్నీ వాళ్ళకు అందిస్తేనే వాళ్ళు యుక్త వయసు అంటే వాళ్ళు చదువుకునే మెమరీ పెరుగుతుంది, మైండ్ అనేది బాగా పనిచేస్తుంది. విటమిన్స్ తక్కువైన తక్కువ అయినప్పుడు పిల్లలు నీరసంగా ఉంటారు, ఆ తర్వాత అనారోగ్యానికి పాలవుతుంటారు. ఆ తర్వాత కంటి చూపు కూడా మందగిస్తుంది. ఈ పిల్లలకి పోషకాలు తక్కువైనప్పుడే శరీరంలో ఇవన్నీ పిల్లలకి మానసిక రోగాలు అనేది వస్తూ ఉంటాయి. అలాంటివి రాకుండా ఉండాలంటే పది సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి ఐదు సంవత్సరాల నుంచి పిల్లలు బాగా ఫుడ్ తినడానికి ఇష్టపడుతుంటారు. అలాంటప్పుడు మనకు మంచి ఆరోగ్యం ఆరోగ్యకరమైన ఫుడ్, ఆకుకూరలు, నేను చెప్పినట్లు పల్లీలండి. పల్లీలు ఎంత ఆరోగ్యం అంటే బాదం పప్పు కంటే, పిస్తా కంటే ఆరోగ్యకరమైన పల్లీలండి. పల్లీలు రాత్రిపూట వాటర్లో నానబెట్టి ఒక ఒక పది పదిహేను పల్లీలు వాటర్లో నానబెట్టి ఉదయమే పిల్లలకి ఇవ్వండి. చక్కని పోషకాలు అందుతాయి, మంచి కాల్షియం అందుతాయి. దానికి తోడు కొద్దిగా బెల్లం ముక్క బెల్లం ముక్క ఇచ్చారనుకోండి, ఇంకా కాల్షియము, మన పిండి పదార్థాలు అన్నీ పోషకాలు అన్నీ అందులోనే ఉంటాయి. కాబట్టి ఇలా చేస్తూ ఉండండి. పెరిగే కొద్దీ కొద్దిగా పల్లీలు అనేది పెంచుతూ ఉండండి. అలాంటప్పుడు మనము ఏ ఇలా పిల్లలకి అన్నీ ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు అందిస్తూ ఉంటే వాళ్ళు చదువుకోవడానికి చాలా చురుకుగా తయారవుతారు. తర్వాత వాళ్ళు కంటి చూపు కూడా చక్కగా ఉంటేనే కదండి. చూడండి, ఇప్పుడు ఐదు సంవత్సరాల పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లల నుంచే కంటి కంటి అద్దాలని వస్తుంది. మాకు ఎప్పుడు వచ్చాయండి అద్దాలు? మాకు యాభై ఐదు సంవత్సరాలకు నాకు గ్లాసెస్ వచ్చాయి. ఇప్పుడు పిల్లలకి ఐదు సంవత్సరాలకే వస్తున్నాయండి. ఇలాంటి పోషకాలు, ఆహారం లోపము, బోన్స్లో శరీరంలో గట్టితనం లేకపోతేనే ఇలాంటివన్నీ సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లలకి మంచి పోషకాలు ఇవ్వండి. మనము ఎంత సంపాదించాము అనేది కాదు, పిల్లలు ఎదుగుదల కోసం మనం ఎంత పెట్టాము, ఎంత ఆహారం పోషకాలు అందించాము అనేది గొప్పతనం. ఆ ఆ గొప్పతనము ఆ పిల్లలకి శరీరంలో పడ్డప్పుడే వాళ్ళు చురుకు చురుకుగా అన్నీ గుర్తుంచుకోవడానికి, బలంగా దృఢంగా తయారు కావడానికి, పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడుతుంది. కాబట్టి చిన్న పిల్లలు పుట్టిన పిల్లలప్పటి నుంచి రెండు కనీసం అంటే చంటి పిల్లలకండి, పురిటి పిల్లల నుంచి పుట్టినప్పటి నుంచి ఒక్క కనీసం అంటే ఒక ఆరు నెలలు సంవత్సరం అన్నా తల్లిపాలు అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. పాలు కొద్దిగా వచ్చినా సరే పిల్ల చంటి పాపకు ఇస్తూ ఉంటే అవి కొంచెం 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 కొంచెంగా పాలు అనేది పెరుగుతూ ఉంటాయి. స్టార్టింగ్లో కొంతమందికి తక్కువ పడతాయి పాలు. అది మూడో రోజు నుంచి బాగా పాలు అనేది ఎక్కువ అవుతూ వస్తుంటాయి. అలాంటప్పుడు చంటి పిల్లలకి ఏం చేయాలంటే పుట్టే తొలి తొలిసారిగా డెలివరీ అయిన వాళ్ళు పా బేబీకి పాలు పట్టించేటప్పుడు అది నేను చెప్తున్నానని అనుకోవద్దండి. రొమ్ము అనేది గట్టిగా అయిపోతుంది. తొలిసూరు డెలివరీ అప్పుడు ఛాతీ అనేది, రొమ్ము అనేది గట్టిగా ఉంటుంది. పిల్లలకు పాలు తాగడానికి, పుట్టిన అప్పుడే పుట్టిన పిల్లలకు పాలు తాగడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు బాగా ఇట్లా మర్దన చేసి ఆ తర్వాత కొద్దిగా మెత్తగా అవుతుంది. ఆ గడ్డలాగా ఉన్న పాలు కొద్దిగా ఫ్రీ అవుతాయి. ఫ్రీ అయినప్పుడు పాలు అనేది ఈజీగా పిల్లలు చప్పరించినప్పుడు ఈజీగా పిల్లల నోటికి అందుతాయి అన్నమాట. అలా చేయండి. ఎందుకంటే పాలు సేపులు వచ్చినప్పుడు ఛాతీ అనేది టైట్ అయిపోతుంది. టైట్ అయినప్పుడు మనం ఇలా పాలు ఇచ్చేటప్పుడు ఇలా ఇలా రుద్దుకొని ఒక్క నిమిషం అలా అలా రుద్దుకొని పాప బేబీ నోటికి అందించారనుకోండి, ఫ్రీగా అమ్మాయి అనేది నిప్పల్లాగా గుంజేసుకుంటుంది. లేదా ఆ గట్టిగా ఉన్నాయనుకోండి పాలు మీకు గడ్డలు కట్టిపోతాయి, పా బేబీ పాలు తీసుకోలే తీసుకోలేకపోతుంది, కొద్దిగా బేబీకి కూడా కష్టం అవుతుంది. కాబట్టి ఇలాంటి చిట్కాలన్నీ పెద్దవాళ్ళ దగ్గరనే ఉంటాయండి. ఎందుకంటే చిన్నపిల్లలు, ఇప్పుడు డెలివరీ అయిన పిల్లలు, కొత్తగా చదువుకొని జాబులు చేసే పిల్లలకి కొద్దిగా చెప్పి అర్థమయ్యేటట్టు పిల్ల డెలివరీ అయినప్పుడు పెద్దవాళ్ళ దగ్గరుండి ఇవన్నీ చెప్పుకుంటూ చూస్తూ గమనిస్తూ ఉంటేనే పిల్లలు ఆరోగ్యంగా పోషకాలు అన్ని పోషకాలు అందేటట్టుగా ఉంటుంది. తల్లిపాలు ఎంత మాత్రమైనానండి, మీరు ఎంత జాబ్ చేసినా ఎంత సంపాదించినా అది లెక్క కాదండి. పిల్లలకు ఆరోగ్యకరమైన పాలు తల్లిపాలేనండి. అంతకంటే ఆహార పదార్థాలు ఇంకొకటి ఉండదు. ఎందుకంటే కనీసం ఆరు నెలలు సంవత్సరం అన్నా పిల్లలకు పాలు ఇవ్వండి. ఎందుకంటే జాబులు చేసే వాళ్ళైతే కనీసం ఇప్పుడు ఇవాళ రేపు తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు లీవే ఇస్తున్నారు కంపెనీ తరపు నుంచి. అలాంటి ఉపయోగాలు ఉపయోగించుకుని బేబీలను సక్రమంగా తీర్చిదిద్దుకోండి. ఈ ఆరోగ్యమే మహాభాగ్యము. నేను చెప్పిన ప్రతి విషయము అనుభవంతో చెప్తున్నాను. నేను కూడా నా టైంలో నేను మా వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నవేనండి. కానీ అప్పటి విశేషాలే చాలా అరుద అద్భుతమైనవి. మనకు ఇప్పుడు చాలా చెప్పేవాళ్ళు చాలా అరుదైపోయారు, చాలా తక్కువైపోయారు. ఎందుకంటే ఇప్పటి పద్ధతుల ప్రకారము వెళ్ళమని వెళ్తున్నారు కాబట్టి వాళ్ళని అలాగే వదిలేస్తున్నారు. పిల్లల్ని ఎంత చక్కగా చూసుకుంటే అంత ఆన ఆనందంగా ఆరోగ్యంగా ఎదుగుతారు. నేను ఈ చిన్న ముచ్చట్లు మీకు చెప్తున్నాను. మీకు అవసరమైన వాళ్ళు ఇలా చేసి పాటించండి. నేను చెప్ ప్రతి విషయము మీకు వివరిస్తూనే ఉంటానండి. మీకు నచ్చిన వారికి వీడియో షేర్ చేయండి. నేను ఏ ఏ ఏ రకంగా మీకు చెబుతున్నానో మంచి మాటలు, దానికి ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఈ ఆ డౌట్ని కూడా మీరు తీసుకోవచ్చు. నమస్తే అండి. మీతో మీ Vijayalakshmi.